మొదటి రాజుల గ్రంథం 20వ అధ్యాయము 23వ వచనం. అయితే సిరియా రాజు సేవకులు అతనితో ఇలాగు మనవి చేసిరి. సిరియా రాజు యొక్క సేవకులు అతనితో ఇలాగు మనవి చేసిరి, వారి దేవతలు కొండ దేవతలు గనుక వారు మనకంటే బలవంతులైరి. అలా ఉంచే సూర్య, ఇంకా ఉంచే. ఓకే. వారి దేవతలు కొండ దేవతలు గనుక వారు మనకంటే బలవంతులైరి. అయితే మనము మైదానమందు వారితో యుద్ధము చేసిన ఎడల నిశ్చయముగా వారిని గెలుచుదుము. హల్లెలూయా. జాగ్రత్తగా వినండి పిల్లరా. ఈ మాటలు ఎవరు మాట్లాడుతున్నారయ్యంటే సిరియా రాజు యొక్క సైన్యము, సిరియా రాజు అయిన బెన్హదదు. ఎవరితో చెప్పండి? బెన్హదదు. ఆ రోజుల్లో సిరియా దేశమును పరిపాలన చేస్తున్నది ఎవరయ్యంటే బెన్హదదు అనే రాజు. ఈ బెన్హదదు అనే రాజు సిరియా దేశపు రాజు. సిరియనులు ఎన్నిసార్లు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వచ్చినా ఓడిపోతూనే వస్తున్నారు. సిరియనులు పలుమార్లు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వచ్చారు. సిరియన్లు పలుమార్లు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వచ్చారు. వారు ఎన్నిసార్లు యుద్ధానికి వచ్చినా, ఎన్నిసార్లు ఇశ్రాయేలు మీదకి పోరాటానికి వచ్చినా ప్రతిసారి కూడా వారు ఓడిపోతూనే వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. జాగ్రత్తగా వినండి, మనసు పెట్టి వినండి. క్రైస్తవ జీవితం అంటేనే పలుమార్లు ఈ మాట మనం విన్నాం, మరలా వాడుతున్నాను, పోరాటాలతో కూడినది. మన పితరుల జీవితాన్ని మనం గమనిస్తే, మనకు ముందు భక్తి జీవితాన్ని కొనసాగించిన ఇశ్రాయేలుల యొక్క జీవితాలు, మన పితరుల జీవితాలు గమనిస్తే, మన పితరుల మీదకి చాలా యుద్ధాలు వచ్చాయి. ఫిలిస్తీన్లు యుద్ధాలు చేశారు, సిరియన్లు యుద్ధాలు చేశారు, అమోనీయులు యుద్ధాలు చేశారు, మోయాబీలు యుద్ధాలు చేశారు. శత్రు సైన్యం అంతా కూడా ప్రతిసారి పలుమార్లు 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 ఇశ్రాయేలుల మీద యుద్ధాలు చేస్తూనే ఉన్నారు. అయితే వారి జీవితంలో వారి పరిస్థితుల మీద జరిగిన యుద్ధాల్లో దేవుని వైపు చూసిన వాడు ఎన్నడూ ఓడిపోలేదు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా చెప్పండి. దేవుని వైపు చూసిన వాడు ఎన్నడూ ఓడిపోలేదు. పాత నిబంధన అంతా ఈ 4 రాజుల గ్రంథాలు, 2 రాజుల గ్రంథాలు, మొదటి రాజులు, రెండవ రాజులు, మొదటి దినవృత్తాంతాలు, రెండవ దినవృత్తాంతాలు, ఈ 4 గ్రంథాలు మీరు చదివితే ఈ 4 గ్రంథాల్లో ఇశ్రాయేలు సైన్యం కనబడుతుంది, ఇశ్రాయేలు యొక్క 12 గోత్రాలు మనకు కనబడతారు. ఆ 12 గోత్రాలు దావీదు కాలంలో 12 గోత్రాలుగానే ఉంది. కానీ సొలొమోను కాలం వచ్చేసరికి 12 గోత్రాలు కాస్త 2 రాజ్యాలుగా విభజించబడింది. 10 గోత్రాలు ఒక రాజ్యము, 2 గోత్రాలు ఒక రాజ్యము. 2 గోత్రాల వారినేమో యూదా రాజ్యం అన్నారు, 10 గోత్రాల వారినేమో ఇశ్రాయేలు రాజ్యం అన్నారు. ఈ 10 గోత్రాల వారిని 19 రాజులు పరిపాలన చేశారు. ఎంతమంది రాజులు? 19 మంది రాజులు పరిపాలన చేశారు. ఈ యూదా రాజ్యము 2 గోత్రాల వారినేమో 21 మంది రాజులు పరిపాలన చేశారు. చెప్పండి, ఎంతమంది? 21 మంది రాజులు పరిపాలన చేశారు. అయితే జాగ్రత్తగా వినండి, ఈ 19 మంది ఇశ్రాయేలు రాజ్యాన్ని పరిపాలన చేసిన 19 రాజుల్లో నీతిమంతులు ఉన్నారు, అనీతిమంతులు ఉన్నారు, నీతిని నమ్ముకున్న వారు ఉన్నారు, యథార్థవంతులు ఉన్నారు, యథార్థతను విడిచిపెట్టిన వారు ఉన్నారు, దేవుని అందలి భయభక్తులు కలిగిన వారు ఉన్నారు, దేవుని అందలి భయాన్ని విడిచిపెట్టిన వారు ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీతిమంతులైన రాజులు ఉన్నారు, నీతిని అమ్ముకున్న రాజులు, తన విచ్చలవిడిగా రాజ్యాన్ని పరిపాలన చేసిన వారు ఉన్నారు, దేవుని మాటకు భయపడిన వారు ఉన్నారు, సేవకుని మాట విని రాజ్యాన్ని సురక్షితంగా క్షేమంగా నడిపించిన వారు ఉన్నారు, సేవకుని ధిక్కరించి, సేవకుని హింసించి, సేవకుని గాయపరిచి, సేవకుని మాటను ధిక్కరించి రాజ్యాన్ని అల్లకల్లోలం చేసిన రాజులు కూడా ఉన్నారు. అయితే జాగ్రత్తగా వినండి, ఏ రాజు పరిపాలన చేసినా, ఇశ్రాయేలు 12 గోత్రాల వారిని ఏ రాజు పరిపాలన చేసినా, పరిపాలన చేసిన రాజుల్లో జాగ్రత్తగా వినండి, దేవుని వైపు చూసి సేవకుని మాటను గౌరవించి సేవకుడు చెప్పినట్లుగా చేసిన వారు విజయాలు పొందారు. హల్లెలూయా. అలా కాకుండా మా పోరాటాల్లో మా దగ్గర సైన్యం ఉంది, మా దగ్గర బలం ఉంది, వారిని ఎదిరించగలిగిన సామర్థ్యం ఉంది, వారిని ఎదిరించగలిగిన వ్యూహాలు మా దగ్గర ఉన్నాయని తమ సొంత బలముతో, సొంత జ్ఞానముతో, సొంత ఆలోచనతో యుద్ధాలకు వెళ్ళిన వారందరూ బైబిల్ చరిత్రలు అంతా మనం చదివితే వారి పోరాటాల్లో వారు ఓడిపోయిన వారుగా ఉన్నారు. హల్లెలూయా. ఇవన్నీ నేను ఒట్టిగా చెప్పట్లేదు. ఈ 4 గ్రంథాలు మీరు చదవండి. దేవుని వైపు చూసిన వాడు తన పోరాటాల్లో ఏనాడు ఓడిపోలేదు. హల్లెలూయా, హల్లెలూయా. వినండి ప్రియులారా, అపోస్తుడైన పౌలు గారు చెప్పారు, పాత నిబంధన అంతా మనకు దేనికై అంటే బోధ నిమిత్తం అన్నాడు. మనకు ఎందుకు ఉంచాడంటే మనకు బోధ కలగడానికి, బుద్ధి కలగడానికి. చెప్పండి, దేని కొరకు? బుద్ధి.
పాత నిబంధన చరిత్ర అంతా, ఈ రాజుల గ్రంథం చరిత్ర అంతా ఎందుకంటే మనకు బుద్ధి కలగడానికి. అదిగో పలానా రాజున్నాడు, తన శక్తితో తన సామర్థ్యంతో గెలవచ్చు అనుకున్నాడు, కానీ ఓడిపోయాడు. కాబట్టి మీ పోరాటాల్లో కూడా మీ శక్తితో, మీ బలముతో, మీ ఆలోచనతో పోరాడడం కంటే దేవుని వైపు చూస్తే మీరు కూడా ఏమవుతారు? మీ యుద్ధంలో, మీ పోరాటాల్లో గెలుస్తారని మనకు బోధ కలగడానికి, బుద్ధి కలగడానికి, తెలివి కలగడానికి, ఆధ్యాత్మికమైన ఒక స్పృహ కలుగు చేయడానికి పాత నిబంధన చరిత్ర అంతా పరిశుద్ధాత్మ దేవుడు రాయించి పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఆనాటి కాలంలో అయినా ఈనాటి కాలంలోనైనా క్రైస్తవ్యం మీద, క్రైస్తవుల మీద, ఒక ఆత్మీయుని మీద, ఒక విశ్వాసి మీద పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. ఆధ్యాత్మిక కుటుంబాల మీద పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. యుద్ధాలు ఈ రోజుకి వస్తూనే ఉన్నా, మనం ఎదుర్కొంటూనే ఉన్నాం. ప్రారంభంలో నేను చెప్తున్న ఒక మాట ఏంటంటే, నీ యుద్ధములో, నీ పోరాటంలో నీ శక్తి మీద, నీ బలం మీద ఆధారపడడం కంటే నీ దేవుడైన యెహోవా వైపు చూడగలిగితే గనక నీ యుద్ధములలో ఆయన నీ పక్షముండి నీకు విజయాన్ని ఇవ్వగలుగుతాడు ఆయన. హల్లెలూయా. మన యుద్ధములలో మన పక్షముగా ఉండి మనకు విజయమునిచ్చేవాడు మనం ఆరాధిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభులు వారై ఉన్నారు. హల్లెలూయా. మన పోరాటం ఏదైనా, మన సమస్య ఏదైనా, మన కన్నీరు ఏదైనా, మన ఆవేదన ఏదైనా, మన కన్నులు నిరంతరము ఆయన వైపే చూచునుగాక. హల్లెలూయా. మనుషుల వైపు చూసే కన్నులు ఇక మీదట మనకు ఉండకుండా ఉండునుగాక. ఆమేన్ చెప్పండి. సిరియనుల రాజులు ఎన్నిసార్లు యుద్ధానికి వెళ్ళినా, ఎన్నిసార్లు ఇశ్రాయేలు ప్రజలను ఓడించాలని ప్రయత్నం చేసినా వారు ఓడిపోతూనే వస్తున్నారు, ఓడిపోతూనే వస్తున్నారు, ఓడిపోతూనే వస్తున్నారు. ఎన్నిసార్లు జయించాలనుకున్నా ఓడిపోతున్నారు. చరిత్ర ఏమని చెప్తుంది అంటే, ఇశ్రాయేలు యొక్క సైన్యం యొక్క బలము కంటే సిరియనుల రాజుల యొక్క సైన్యం యొక్క బలము ఎక్కువ. హల్లెలూయా. ఇశ్రాయేలు దగ్గర ఉన్న సైన్యం కంటే సిరియనుల దగ్గర ఉన్న సైన్యమే ఎక్కువ. ఇశ్రాయేలు ప్రజల దగ్గర ఉన్న సైన్యము కంటే, వారి ఆయుధాల కంటే, వారి విల్లు కంటే సిరియనుల దగ్గర ఉన్న ఆయుధాలే ఎక్కువ ఉన్నాయి. వారి దగ్గరే ఎక్కువ విల్లులు ఉన్నాయి, బాణాలు ఉన్నాయి, యుద్ధోపకరణాలు ఉన్నాయి. వాస్తవికంగా చూడాలి అంటే ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వచ్చిన ప్రతిసారి నిజానికి ఎవరు గెలవాలి అంటే సిరియనులే గెలవాలి. హల్లెలూయా చెప్పండి, ఎవరు గెలవాలి? సిరియనులే గెలవాలి. ఎందుకంటే వీరి బలం కంటే వీరి బలం ఎక్కువ, వీరి దగ్గర ఉన్న ఆయుధాల కంటే వీరి దగ్గర ఉన్న ఆయుధాలు ఎక్కువ, వీరి దగ్గర ఉన్న యుద్ధోపకరణాల కంటే వీరి దగ్గర ఉన్న యుద్ధోపకరణాలు బలమైనవి. అయినా కూడా వాక్యం ఏమని చెప్తుంది అంటే, సిరియనులు ఎన్నిసార్లు యుద్ధానికి వచ్చినా వాళ్ళు ఓడిపోతూనే వస్తున్నారట. హల్లెలూయా. కారణం ఏమై ఉంటుంది? మిగిలిన గ్రంథాలన్నీ చదవండి మీరు, వెనక రాజుల గ్రంథం అంతా మీరు చదవండి.
అప్పుడు తెలుస్తుంది ఏమై ఉందంటే, యుద్ధము చేయువారు నిలబడేది ఇశ్రాయేలు, కానీ వారి పక్షముగా యుద్ధం చేస్తున్నవాడు, వారు ఆరాధిస్తున్న దేవుడు వారి పక్షంగా యుద్ధం చేస్తున్నాడు. హల్లెలూయా. వీరు నిలబడుతున్నారు కానీ వారి పక్షముగా యుద్ధం చేయవాడు ఎవరు చెప్పండి? వారు సేవిస్తున్న దేవుడు వారి పక్షంగా ఏం చేస్తున్నాడు? యుద్ధం చేస్తున్నాడు. కనుక వారి ఆయుధాలు బలహీనమైన, వారి ఆయుధాలు, వారి సైన్యము బలహీనమైనదైనా వారు గెలుస్తూ వస్తున్నారు. ఒక రోజున వీళ్ళంతా కూర్చుని ఆలోచన చేస్తున్నారు. సిరియన్లంతా కూర్చుని ఆలోచన చేస్తున్నారు. ఒక మంచి మీటింగ్ జరుగుతుంది. రాజు కూర్చుని ఉన్నాడు, సైన్యమంతా ఎదురుగా నిలబడి ఉంది. సిరియా రాజు అడిగాడు, బెన్హదద్ అడిగాడు, మనం ఎన్నిసార్లు వెళ్ళినా ఇశ్రాయేలు మీద ఓడిపోతున్నాం. మన దగ్గరున్న విల్లులు, మన దగ్గరున్న బలము, మన దగ్గరున్న బలగము, మన దగ్గరున్న రథాలు, రౌతులు, గుర్రాలు వారికంటే బలమైనవి. వాస్తవికంగా చూడాలంటే, సహజంగా చూడాలంటే, పరిస్థితులను బట్టి చూడాలి అంటే వారికంటే అన్ని విషయాల్లో మనమే మెరుగైన వారం, వారికంటే మనమే అన్ని విషయాల్లో బలమైన వారం, వాస్తవికంగా మనమే గెలవాలి. కానీ మనం ఏమైపోతున్నాం? ఓడిపోతున్నాం. కారణం ఏంటి? కారణం ఏంటి? ఎందుకు మనం ఓడిపోతున్నాం? ఎందుకని మనం ఓడిపోతున్నాం? ఈ ఓటమి కలిగిన కారణం ఏంటి అని వారు ప్రశ్నించుకుంటున్నారు. మన దగ్గర అన్నీ ఉన్నాయి, సామర్థ్యం ఉన్నవారు ఉన్నారు, బలమున్నవారు ఉన్నారు, విల్లులు డాలులు ఉపయోగించగలిగిన వారు ఉన్నారు, వారికంటే బలమైన ఆయుధాలన్నీ మన దగ్గర ఉన్నాయి. అయినప్పటికీ మనం ఓడిపోతున్నాం. ఓటమి కలిగిన కారణం ఏంటి అని రాజు అడిగినప్పుడు చాలామంది చాలా రకాలైన సమాధానాలు చెప్తున్నారు. వారిలో ఒకడు ఈ మాట చెప్తున్నాడు, ఏమనంటే, రాజా, వారితో మనము యుద్ధము చేసిన ప్రతిసారి మనం ఓడిపోవడానికి కలిగిన కారణం ఏంటంటే, వారితో మనం ఇప్పటి వరకు చేసిన యుద్ధాలన్నీ ఎక్కడ చేసాము అంటే కొండ మీద చేసాం. చెప్పండి, ఎక్కడ చేసామన్నారు? వినాలి, చెప్పండి, ఎక్కడ? కొండ మీద చేసాము కాబట్టి మనం ఓడిపోయాం. చెప్పండి, ఏంటంట? కొండ మీద యుద్ధం చేశాం కాబట్టి మనం ఓడిపోయాం. వారి దేవుడు, వారు ఆరాధిస్తున్న దేవుడు, లేదంటే వారు సేవిస్తున్న దేవతలు ఎలాంటి వారు అంటే వారు కొండ దేవతలు. దేవతలంట కొండ దేవతలు. వారి దేవుడు లోయలకు దేవుడు కాదు. వారి దేవుడు దేనికి చెప్పండి? కొండలకు దేవుడు. కాబట్టి వారి మీద మనం యుద్ధానికి వెళ్ళిన ప్రతిసారి ఆ కొండ దేవుడు వారికి ఏం చేస్తున్నాడు? సహాయం చేస్తున్నాడు. గనుకనే మనం ఏమైపోతున్నాం? ఓడిపోతున్నాం అన్నాడు ఒకడు. వెంటనే ఆలోచన చేశారు, నిజమే కదా, ఇశ్రాయేలు మీద మనం ఎప్పుడెప్పుడు యుద్ధాలు చేసాం ఒకసారి ఆలోచన చేసుకున్నారు. ఆలోచన చేశారు వాళ్ళు. యుద్ధం చేసిన ప్రతిసారి ఎక్కడ యుద్ధం చేసాం, ఎక్కడ యుద్ధం చేసాం ఆలోచన చేసుకుంటే ప్రతి యుద్ధం ఎక్కడ జరిగింది అంటే పర్వతాల మీద, కొండల మీదే జరిగింది. హల్లెలూయా. చెప్పండి, ఎక్కడ? పర్వతాల మీద, కొండల మీదే జరిగింది. ఆలోచన చేశారు, అరే నిజమేరా, నువ్వు మంచి ఆలోచన చెప్పావు.
మంచి ఆలోచన చెప్పావు. వారి మీద మనం యుద్ధానికి వెళ్ళిన ప్రతిసారి కొండల మీదకే వెళ్ళాం. కొండల మీద వారితో యుద్ధం చేసిన ప్రతిసారి వారు మనకంటే బలహీనమైనప్పటికీ, వారి ఆయుధాలు బలహీనమైనప్పటికీ, వారి దగ్గర ఉన్న విల్లులు రథాలు బలహీనమైనప్పటికీ వారి దేవుడు వారికి ఏం చేస్తున్నాడు? సహాయం చేస్తున్నాడు. వారి దేవుడు వారికి తోడై ఉన్నాడు గనుక వారు మన మీద విజయాన్ని పొందుతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. వారు ఆలోచన చేశారు, ఈసారి ఇశ్రాయేలు ప్రజలకు యుద్ధాన్ని ప్రకటించేటప్పుడు మన కొండ ప్రాంతాన్ని కాదు ఎన్నుకోవాల్సింది, మైదానాన్ని ఎన్నుకోవాలి అన్నారు. చెప్పండి, దేన్ని? మైదానాన్ని ఎన్నుకోవాలి. మైదానాన్ని ఎన్నుకోవాలి. ఎందుకు వారు అలా ఆలోచన చేశారు? 28వ వచనంలో దైవజనుడు అంటాడు కదా, అప్పుడు దైవజనుడు ఒకడు వచ్చి ఇశ్రాయేలు రాజుతో ఇట్లన్నాడు, యెహోవా సెలవిచ్చినదేమనగా, యెహోవా సెలవిచ్చినదేమనగా, సిరియనులు యెహోవా కొండలకు దేవుడే గాని లోయలకు దేవుడు కాడని అనుకొందురు. హల్లెలూయా. వారి ఆలోచన ఏంటి? సిరియనుల యొక్క ఆలోచన ఏంటి? సిరియనుల యొక్క మనస్సులో ఉన్న ఆలోచన ఏంటంటే, వారి దేవుడు కొండలకే దేవుడు గాని లోయలకు దేవుడు కాడు. వారి దేవతలు ఏ దేవతలు అంట? కొండ దేవతలు. వారి దేవుడు కొండల మీద ఉంటాడు, కొండల మీద నివసిస్తాడు ఆయన. వారి దేవుడు కొండ దేవుడు. ఇప్పటి వరకు జరిగిన ప్రతి యుద్ధం కొండల మీద జరిగింది. ఇప్పటి వరకు జరిగిన ప్రతి బ్యాటిల్ కూడా, ప్రతి యుద్ధము కూడా ఎక్కడ జరిగింది అంటే కొండల మీద జరిగింది. కాబట్టి వారి దేవుడు కొండ దేవుడు కనుక, ఆ దేవుడు వారికి సహాయం చేస్తున్నాడు కనుక, వారు బలహీనమైనప్పటికీ మనం బలవంతులమైనప్పటికీ మనం ఓడిపోతూ వస్తున్నాం అన్నారు. అక్కడ సిరియనుల దేశంలో వారు చేస్తున్న ఆలోచన ఎవరికి తెలిసింది? ఇశ్రాయేలు దేశంలో ఉన్న దైవజనునికి తెలిసింది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దైవజనునికి తెలిసింది. ఈ దైవజనునితో దేవుడు మాట్లాడుతున్నాడు. వారు ఇలాగ ఆలోచన చేస్తున్నారు, ఈసారి జరిగే యుద్ధము కొండల మీద కాదు, లోయల్లో మైదానంలో జరిగేటట్లుగా ఇశ్రాయేలు రాజుకు నువ్వు సమాచారం చెప్పని దైవ సేవకునితో దేవుడు చెప్పాడు. అప్పుడు వెంటనే దైవజనుడు లేచి ఆ దైవ సేవకుని దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు. దైవజనుడు, క్షమించండి రాజు, మహారాజా, యెహోవా సెలవిచ్చిన వాక్యమనగా, యెహోవా కొండలకు మాత్రమే దేవుడని సిరియన్లు అనుకుంటున్నారు. కొండలకు మాత్రమే దేవుడని సిరియన్లు అనుకుంటున్నారు. వారి దేవుడు, వారి దేవతలు లోయలకు దేవుళ్ళు కారని వారు అనుకుంటున్నారు. కాబట్టి ఈసారి వారి మనస్సులో ఉన్న ఆలోచన ఏంటంటే, మైదానములో యుద్ధము చేద్దాం, లోయల్లో యుద్ధం చేద్దామని వారు తలస్తున్నారు. కనుక ఈసారి లోయలలో యుద్ధము జరుగుతుంది. ఆ లోయలలో సిరియన్ల సైన్యమంతటికి నా దేవుడు ఇశ్రాయేలుల దేవుని చేతికి అప్పగించబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇశ్రాయేలుల చేతికి సిరియన్ల సైన్యమంతటిని, సమూహమంతటిని ఆయన అప్పగించబోతున్నాడు. అప్పుడు వారు ఏం తెలుసుకుంటాడు అంటే, ఆయన కొండలకు మాత్రమే కాదు లోయలలో కూడా ఉన్న దేవుడని వారు తెలుసుకోబోతున్నారు. హల్లెలూయా. సమస్తమునకు ఆయనే ఆధారభూతుడని వారు తెలుసుకోబోతున్నారు. ఇప్పటి వరకు వారి ఆలోచన వేరు, ఇప్పటి వరకు వారి తలంపులు వేరు. వారి ఆలోచన ఏమని చేస్తున్నారు అంటే, వారు కొండ దేవుడు, కొండల మీదే ఉండేవాడు ఆయన. వారి దేవతలు, వారు సేవిస్తున్న దేవుళ్ళు ఎలాంటి వారు అంటే అన్యులు కదా వాళ్ళు, సిరియన్లు, దేవుని తెలియలేదు వారు కదా. వారు ఎలాగ ఆలోచన చేస్తున్నారు, కొండ దేవతలని, రాళ్ళ దేవతలని. వారి మనసులో వారి భాష, వారి శైలి ఎలాగుంటుంది. వారు కొండ దేవతలు, కొండ దేవుళ్ళని సిరియన్లు అనుకుంటున్నారు. కానీ ఆయన సమస్తమునకు ఆధారభూతుడని, కొండలకే కాదు, లోయలకే కాదు, మెట్టలకే కాదు, సమస్తమునకు ఆయన ఒక్కడే ఆధారభూతుడని వారు తెలుసుకున్నట్లుగా సిరియనుల సైన్యమంతటిని నేను ఈ యుద్ధంలో మీ చేతికి అప్పగించబోతున్నాను అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి చెప్పండి, మన దేవుడు కొండలకు మాత్రమే కాదు లోయలకు కూడా దేవుడు ఆయన. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఆయన మనలను కొండలను మాత్రమే కాదు గాఢాంధకారపు లోయల్లో కూడా నడిపించువాడై ఉన్నాడు. హల్లెలూయా. క్రైస్తవ జీవితంలో కొండలు ఉన్నాయి, లోయలు ఉన్నాయి. చెప్పండి, కొండలు ఉన్నాయి, లోయలు ఉన్నాయి. కీర్తనాకారుడైన దావీదు అంటాడు కదా 23వ కీర్తనలో, పచ్చిక బయళ్ళు ఉన్నాయి, గాఢాంధకారపు లోయలు ఉన్నాయి. పచ్చిక బయళ్ళు సమాధానకరమైన స్థితి ఉంటుంది, గాఢాంధకారపు లోయ కూడా. పరమగీతాల గ్రంథంలో మీరు చదివితే 2వ అధ్యాయము 1వ వచనంలో అక్కడ షోలమితి మాట్లాడుతుంది. క్రైస్తవ జీవితంలో షారోను వనము ఉంటుంది, లోయ అనుభవం కూడా. చదవండి పరమగీతాలు 2:1.
నేను షారోను పొలములో
నేను షారోను పొలములో పూయు పుష్పము వంటి దానను, లోయలలో పుట్టు పద్మము వంటి దానను.
పూయు పుష్పము వంటి దానను, లోయలలో పుట్టు పద్మము వంటి దానను, పద్మము వంటి దానను.
స్తోత్రం కలుగును గాక. చెప్పండి చెప్పండి, ఏమంటున్నాడు ఆయన? షారోను వనముందట. చెప్పండి, మరలా ఏముంది? లోయ అనుభవం కూడా ఉంది. చెప్పండి, ఏ అనుభవం ఉంది? లోయ అనుభవం కూడా ఉంది. చాలా మంది ఏమనుకుంటారో తెలుసా? ఈరోజు చాలా మంది సేవకులు కూడా ఏం బోధిస్తున్నారో తెలుసా? మా దేవుణ్ణి నమ్ముకుంటే గనక మిమ్మల్ని కొండలకు ఎక్కిస్తాడని కొండ అనుభవాన్ని చెప్తున్నారు. కానీ లోయను గురించి ఎవరు చెప్పట్లేదు. హల్లెలూయా. చెప్పండి, ఏం చెప్తున్నారు? కొండల గురించే. మా దేవుడికి వస్తే మిమ్మల్ని ఎక్కిస్తాడు, ఎక్కలేని ఎత్తైన కొండ మీదకి ఎక్కిస్తాడు, మిమ్మల్ని అది చేస్తాడు, ఇది చేస్తాడు, అట్లా చేస్తాడు, అట్లా చేస్తాడని కొండను గురించే చెప్తున్నారు. షారోను వరం గురించి చెప్తున్నారు, పచ్చిక బయళ్ళు గురించే చెప్తున్నారు.
కానీ దేవుడు ఇంకొక మాట చెప్తున్నాడు. ఏమన్నా అంటే, క్రైస్తవ్యంలో కొండ అనుభవం మాత్రమే కాదు, క్రైస్తవ జీవితంలో పచ్చిక బయలు మాత్రమే కాదు, ఓ ఆత్మీయుని జీవితంలో షారోను వనము వంటి అనుభవాలే కాదు, లోయ అనుభవాలు కూడా ఉన్నాయి. హల్లెలూయా. కానీ ఒక అద్భుతమైన మాట చెప్తున్నాను, మనం ఆరాధిస్తున్న దేవుడు సిరియన్లు అనుకుంటున్నట్లుగా ఆయన కొండ దేవుడు మాత్రమే కాదు, ఆయన లోయలకు కూడా దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. నీవు ఏ స్థితిలో ఉన్నా కూడా ఆయన నీకు తోడై ఉండి నిన్ను నడిపించువాడై ఉన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు గాఢాంధకారపు చీకటిలో సంచరించిన, కీర్తనాకారుడైన దావీదు అంటాడు కదా, నేను గాఢాంధకారపు లోయల్లో సంచరించిన ఆయన దుడ్డు కర్రయు ఆయన దండము. అంటే ఎవరున్నారు అక్కడ లోయల్లో? ఎవరున్నారు చెప్పండి? ఎవరున్నారు? ఆయన మనం ఆరాధిస్తున్న, మనం సేవిస్తున్న మన దేవుడు మనం లోయల్లో ఉన్న, గాఢాంధకారపు చీకటిలో ఉన్న, మనోవేదనలో ఉన్న, దుఃఖములో ఉన్న, ఎక్కలేని ఎత్తైన కొండ మీద ఉన్న ఆయన నిరంతరము మనకు తోడయుండు వాడై ఉన్నాడు. హల్లెలూయా. ఈ ఒక్క ఆలోచన ఈ ఉదయకాల సమయం ముందు మీ హృదయంలోనికి వెళ్ళాలి. కొంతమంది చాలామంది ఆలోచన చేస్తారు, వారు ఆశీర్వదించబడుతుంటే నీవేమో అట్లాగే ఉన్నప్పుడు మన మనసులో ఒక ఆలోచన వస్తుంది, దేవుడు ఎందుకు నాకు తోడుగా లేడు, దేవుడు వారికి తోడై ఉన్నాడు కాబట్టి ఇల్లు మీద ఇల్లు, ఉద్యోగం మీద ఉద్యోగం, వ్యాపారం మీద వ్యాపారం, అన్నిట్లో ఆశీర్వదించబడుతున్నాడు, రోజు రోజుకి మెట్టి మెట్టి ఎక్కుతున్నాడు ఎక్కుతున్నాడు, ఎక్కేవాడికే దేవుడు తోడై ఉన్నాడని క్రైస్తవుని యొక్క ఆలోచన. హల్లెలూయా. ఎక్కేవాడికే దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు వారికి తోడుగా ఉన్నాడు కనుకనే దేవుడు వారిని అలా ఆశీర్వదించాడు, వాడు ఆ స్థాయికి వెళ్ళాడని మనుషుల ఆలోచన. కానీ మరొక మాట చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. దేవుడు నిన్ను కొండలోకి ఎక్కించువాడు మాత్రమే కాదు, లోయల్లో కూడా తన చేతిని పట్టుకుని నడిపించువాడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ ఆలోచన విధానం మారాలి ఈరోజు. ఆయన కొండలకు మాత్రమే దేవుడు కాదు, ఆయన కొండల మీద నివసించువాడు మాత్రమే కాదు, లోయలలో సంచరిస్తున్న వారికి కూడా ఆయన తోడయుండు దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. గాఢాంధకారపు అనుభవాల మధ్య, శ్రమల మధ్య, గాఢాంధకారపు అనుభవాలు ఏముంటాయి? భయం, ఎటుతో వెళ్ళాలో తెలియని పరిస్థితి, తోచని పరిస్థితి, త్రోవ కనపడిన పరిస్థితి ఉంటుంది. గాఢాంధకారపు అనుభవం, చీకటి అనుభవాల్లో ఆందోళన ఉంటుంది. హృదయంలో ఏం జరిగిపోతుంది, ఏమైపోతుంది, ఏమైపోతుందో హృదయంలో ఆందోళన, భయము, కలవరము, నెమ్మది, అవమానము, దుఃఖము, కన్నీరే ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వేమని నమ్మాలి అంటే, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీవేమి కలవరపడవలసిన పరిస్థితి లేదు. ఈ రోజున నువ్వు లోయలో ఉన్నావా?
అయితే నువ్వు కలవరపడవలసిన పరిస్థితి ఏమీ లేదు. ఎందుకని అంటే నీ లోయ అనుభవాన్ని బట్టి నీకెవ్వరు తోడుగా లేకపోయినా, నా అనుకున్న వారెవ్వరు నీకు సహాయం చేయకపోయినా, నీవు ఆరాధిస్తున్న నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆయన కొండలకు ఎక్కే వారికి మాత్రమే కాదు, లోయలలో నడుచు వారికి కూడా తోడై ఉన్న దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.